ఈ వీడియోలో మనం చైనీస్ చికెన్ తయారీ గురించి తెలుసుకుందామండి. చికెన్ అర కేజీ, నూనె డెబ్బై ఐదు గ్రాములు, అజినోమాటో పావు స్పూను, మిరియాల పొడి అర స్పూను, ఉప్పు సరిపడా, క్యాబేజీ చిన్న ముక్క, అల్లం చిన్న ముక్క, క్యాప్సికమ్ ఒకటి, ఉల్లి బొందు రెండు కాడలు, తేనె అర స్పూను, టమాటా సాస్ అర స్పూను, సోయా సాస్ అర స్పూను, వెనిగర్ అర స్పూను. ముందుగా ఉల్లి బొందు, క్యాబేజీ, చికెన్లను చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఒక బాండిలో నూనె పోసి బాగా కాగాక అల్లం ముక్కలను కాసేపు వేయించి చికెన్ ముక్కలను ఎర్రగా వేయించుకోవాలి. ఆపై కోసి ఉంచుకున్న ఉల్లిబొంది ముక్కలను చేర్చి కలిపి కాసేపు వేగనివ్వాలి. క్యాబేజీ, క్యాప్సికమ్ ముక్కలు తప్ప మిగిలిన వస్తువులన్నీ చికెన్ ముక్కలలో వేసి బాగా కలిపాక పావు షేరు నీళ్లు పోయాలి. ముక్కలన్నీ మెత్తబడే వరకు సన్నని సెగ మీద మూతపెట్టి ఉడికించాలి. ముక్కలు బాగా ఉడికాక మూత తీసి క్యాబేజీ, క్యాప్సికమ్ ముక్కలను వేసి బాగా కలిపి అవి మగ్గేటంత వరకు ఎగరనివ్వాలి. సో చైనీస్ చికెన్ రెడీ. దించి వేడిగా తింటే రుచిగా ఉంటుంది. Okay, thank you.